వాహనదారులకు విజ్ఞప్తి, తెలంగాణ ప్రభుత్వం రవాణా శాఖ. సో మనం చూసుకున్నట్లయితే వాహనదారులకు రహదారి ప్రమాదాల నివారణపై వాహనదారులు చైతన్యం తెచ్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో సగటున రోజుకు 20 మంది రహదారి ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని, 80% ప్రమాదాల వలన మానవ తప్పిదాల వలనే జరుగుతూ ఉన్నాయని వాటి కారణాలు పేర్కొంటూ అప్రమత్తంగా ఉండాలని లేఖలు అయితే పంపించిందనమాట, రూపొందించింది. కొత్తగా డ్రైవింగ్ లైసెన్సులు జారీ అయిన వారికి, వాహనాల రిజిస్ట్రేషన్ కార్డులు జారీ అయిన వారికి వాటితో పాటు ఈ లేఖను జత చేసి పోస్టు ద్వారా పంపిస్తుంది. అన్ని జిల్లాల రవాణా శాఖ కార్యాలయాలు ఈ పని నిర్వహిస్తూ ఉన్నాయి. రహదారి భద్రత నియమాలు పాటిద్దాం, ప్రమాదాలను నివారిద్దాం అనే నినాదంతో రవాణా శాఖ ఇదైతే పంపిస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా అయితే లెటర్ అయితే మీకు పంపిస్తూ ఉన్నారు అందరికీ కూడా. సో ఖచ్చితంగా ప్రాణాలు కాపాడుకోవాలంటే రూల్స్ పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. రూల్స్ పాటిస్తే చాలా మటుకు ప్రమాదాలు అయితే తగ్గిపోతాయని, అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అధిక వేగం కావచ్చు, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం కావచ్చు, హెల్మెట్ లేదా సీట్ బెల్ట్ వాడకపోవడం కావచ్చు, మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేయడము, రహదారి భద్రతా నియమాలు పాటించకపోవడం, అలసట, నిద్రలేమితో వాహనం నడపడం వల్ల అధిక ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇవన్నీ కూడా నివారించాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దని చెప్పేసి ప్రజలందరూ కూడా పాంప్లెట్లు అయితే పంపించబోతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.